Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. నెల్లూరులో ఏడు స్థానాలు మేమే గెలుస్తాం. నిజమండి, నెల్లూరులో ఏడు స్థానాలు మేమే గెలుస్తామని vijayasai reddy ఆ ఎలక్షన్ జర కంప్లీట్ కాకముందే ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పడం జరిగింది. ఏంటంటే nellore మొత్తం బీభత్సమైన ఓటింగ్ అయితే జరిగింది, అత్యధిక ఓటు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు కాబట్టి ఎక్కువ పర్సంటేజ్ ఓటు ఓటు హక్కు వినియోగించుకున్నారు కాబట్టి నెల్లూరులో అత్యధికంగా ఏడు స్థానాల్లో మేమే గెలుస్తున్నాం అని అయితే ఆయన చెప్పడం జరిగింది. నిజమంటారా? అత్యధికంగా ఓట్లు వినియోగించుకున్న వినియోగించుకున్నంత మాత్రాన ఆ ఏడు స్థానాలు vijayasai reddy గారు అన్నట్టు గెలిచినట్టేనా వైసీపీ? ఏంటనేది నాకు అర్థం కాలేదు. కానీ ఆయన ఒక కాన్ఫిడెంట్గా అయితే కనుక చెప్పడం మనం చూసాం. vijayasai reddy గారు మాట్లాడిన మాటల్లో ఒక కాన్ఫిడెంట్ అయితే చూసాం. నిజంగా గెలుస్తారా లేదా అనేది ఆ ప్రజల మీదకి వదిలేయాలి ఇంకా, ఎందుకంటే ఓటర్లు తీర్పు ఆల్రెడీ ఇచ్చేశారు, వాటిని భద్రం భద్రం చేసేసారు. కాబట్టి ఆ తీర్పుని సవాల్ చేస్తూ మరి ప్రతి తీర్పులు ఉంటాయో ఏంటో తెలియదు, కానీ మొత్తానికి vijayasai reddy మాత్రం ఆ తీర్పుకి ఆల్రెడీ రిజల్ట్ ఇచ్చేస్తున్నాడు. ఏమనంటే ఏడు స్థానాలు మాయ హండ్రెడ్ పర్సెంట్, ఏంటంటే భారీ ఓట్లు వచ్చినాయి అన్న ఆయన ఆఖరిని ఒక ట్విస్ట్ ఇచ్చాడండి. ఏంటంటే అది ఎక్కువగా ఓట్లు పోలైతే కనుక పార్టీ మారుతుందని, గవర్నమెంట్ మారుతుందని అంటారు అని అయితే అనటం జరిగింది. నిజంగా ఎలా అంటే రిపోర్టర్స్ లేదా ఏదైతే పత్రికలు లేదా న్యూస్ ఛానల్స్ వాళ్ళ పరిభాషలో చెప్పాలంటే అత్యధిక ఓటింగ్ జరిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ మారే అవకాశాలు ఉంటాయి అనే దానికి ఏదైతే చెప్తారో అదే మాట vijayasai reddy నోటంటే మనం వినటం జరిగింది. కాబట్టి vijayasai reddy గారు అన్న మాట ఏంటంటే కనుక, కాబట్టి ఎక్కువ ఓట్లు పోలయ్యాయి కాబట్టి గవర్నమెంట్ మారుతుందని అనుకుంటున్నారు, కానీ అలాగేం జరగదు, ఈసారి ఏడుకి నెల్లూరులో ఏడుకి ఏడు స్థానాలు మేము గెలిచేసినట్టే అన్నట్టు ఆయన మాట్లాడే మాట. ఆయన మాట్లాడిన మాటల్లో ఏదో రెండు అర్థాలు అయితే కనుక కనిపించింది. మీకు ఎన్ని అర్థాలు వినిపించినాయి కనిపించినాయి ఒకసారి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మర్చిపోద్దు, మన ఛానల్ని హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి, అలాగే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని. Thank you, thank you very much.